నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
జాబ్మేళాతో యువతకు ఉద్యోగ అవకాశాలు. ఖమ్మం జిల్లా అదనపు కలెక్టర్ D.మధుసూదన్ నాయక్. యువత మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకుని ఉద్యోగ అవకాశాలు పొందాలని అదనపు కలెక్టర్ D.మధుసూదన్ నాయక్ అన్నారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరులోని బీవీరెడ్డి ఫంక్షన్ హాల్లో తెలంగాణ యువజన సర్వీసుల శాఖ టీజీఎస్ టీఈపీ హైదరాబాద్ల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాను అదనపు కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేలాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు వివిధ కంపెనీలు మెగా జాబ్ మేళాను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, మెగా జాబ్ మేళాకు వచ్చిన వారు ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. హైదరాబాద్, వరంగల్తో పాటు వివిధ ప్రాంతాలకు చెందిన అరవై ఐదుకు పైగా కంపెనీలు ఐదు వేలకు పైగా ఉద్యోగ అవకాశాలను కల్పించేందుకు జాబ్ మేళాను నిర్వహిస్తున్నాయని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఒక ఫ్రెషర్కి ఆఫ్ క్యాంపస్ ద్వారా ఇది మంచి అవకాశమని అన్నారు. ఎక్కడ అవకాశాలుంటే అక్కడికి వెళ్లడానికి సిద్ధంగా ఉండాలని, వచ్చిన ఏ చిన్న అవకాశమైనా విడిచిపెట్టక ఒక్కో మెట్టు ఎదుగుతూ లక్ష్యం చేరాలన్నారు. ఇట్టి మెగా జాబ్ మేళాకు రెండు వేల పద్నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా వివిధ కంపెనీలకు ఐదు వందల డెబ్బై ఒక్క మంది యువత ఎంపికై నియామక ఉత్తర్వులు పొందారని, వెయ్యి నలభై మూడు మంది యువత మొదటి రౌండ్ ఇంటర్వ్యూ పూర్తి చేసుకుని రెండో రౌండ్ ఇంటర్వ్యూకి అర్హత పొందినట్లు అదనపు కలెక్టర్ తెలిపారు. అదనపు కలెక్టర్ ఉద్యోగార్థులకు శుభాభినందనాలు తెలిపారు. కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ ఎస్ వినోద్, జిల్లా యువజన సర్వీసులు క్రీడల అభివృద్ధి అధికారి సునీల్ రెడ్డి, జిల్లా పౌర సంబంధాల అధికారి M A Ghouse, Kusumanchi M P P B Srinivas, M P D O Venugopal Reddy, C I Janardhan, వివిధ కంపెనీల ప్రతినిధులు, ఉద్యోగార్థులు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి కింద సబ్ ఇక్కడ ఇచ్చిన క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలి. మీకు ఒక లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్ లో రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది. రిజిస్ట్రేషన్ చేసుకొని మీ జాబ్ మేళాకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా రిజిస్ట్రేషన్ చే గూగుల్ సెర్చ్ బార్ ఓపెన్ చేసి రైట్ సైడ్లో కింద సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. Thank you.
మొత్తం డీటెయిల్స్ అడిగితే
Welcome to the job mela. Job మేళాకి
రానా తీసుకోనా నీ.
ఆ సీన్ తర్వాత మేము ఎందుకు ఈ దూరం రాలేదేమో అనుకున్నా ఇప్పుడు.
Hall టూలో ఉన్న క్యాండిడేట్స్ అందరూ దయచేసి హాల్ వన్లోకి రండి. I request the H Rs to please pause the interview. Inauguration program అయిపోయిన తర్వాత మరలా మీరు వెళ్ళి ఇంటర్ రావాలి. ఇంకొక ఐదు నిమిషాల్లో మన గెస్ట్ వస్తున్నారు. Counter number one, G four S. G four S లో మీకు form offer letter. Sunil Reddy garu, District Youth Sports Officer, to speak something.
దగ్గర ఇందులో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్న
జిల్లా అధికార యంత్రాంగం.
నిరున్నారు. అదేవిధంగా మీరందరూ ఆన్లైన్లో ఉద్యోగ అవకాశాలని ఉన్నాయి. మీరు ఆల్రెడీ రెజ్యూమ్ తెచ్చుకున్నారు. ఆ మార్కెటింగ్లో హెచ్ఆర్లు కానీ, ఇందులో డేటా ఎంట్రీ ఆపరేటర్ల దగ్గర నుంచి మొబైల్ నిరుద్యోగులైన యువత ఎవరు ఉండకూడదు.
ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సభను అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి
చదువుతో పాటు ఈ ప్రైవేట్ సెక్టార్లో కనుక మనకు మంచి position.
B. Yoshita got selected for MedPlus again with a salary of sixteen thousand five hundred per month and gross twenty thousand per month. I request T. Nagaraju got selected for Aditya Organic Eco Credit. Congratulations, Upendra. He got selected for Shubhagruha Infra Project, sir. Revan Mahajan. E. Shravani got selected for K P R Developer. Congratulations, Revan. E. Shravani got selected for Shravani. ఇలాగే అందరికీ.
ప్రతి జాబ్ మేళాలో పది నుంచి పదిహేను కంపెనీలు మాత్రం పార్టిసిపేట్ అవుతారు. కానీ మన పాలేరు నియోజకవర్గంలో సుమారు అరవై ఐదు కంపెనీలు పాల్గొంటున్న పాల్గొనడం నిజంగా మన పాలేరు నియోజకవర్గ అదృష్టంగా భావించాలి. దీనికి అందరికీ కారణం మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారి ప్రత్యేక చొరవతోటే మనం ఈరోజు సుమారు అరవై ఐదు కంపెనీలు మన పాలేరు నియోజకవర్గంలో ఇక్కడికి వచ్చేసి ఈ నియోజకవర్గంలో యువతి యువకులు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒకటి ఉద్యోగం సాధించేసుకొని తన కాళ్ళ మీద తను నిలబడాలని ముందు కృత నిశ్చయంతో మన గౌరవ ముఖ్యం మనం గౌరవ మంత్రివర్యులు ఆదేశించడంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి యువతి యువకులకు ప్రభుత్వ ఉద్యోగం చేయాలని అందరికీ ఆతృత ఉంటుంది, కాదనను, కానీ తప్పకుండా మీకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందు రావాలి అంటే ముందుగా మనము అందరూ మనం టెన్త్ క్లాస్ చదువుకున్నారు, ఇంటర్ చదివినారు, డిగ్రీ చదివారు, పీజీ చదివారు. సో మనకు నోటిఫికేషన్ రావాలి, ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే నోటిఫికేషన్ రావాలి, దాంట్లో మనం ఉత్తీర్ణత కావాలి. సో అప్పటి వరకు మనం ఖాళీగా ఉండకూడదు. సో ఏ మనం ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద నిలబడాలంటే మనం ఏదో ఒకటి మన మన అర్హతను బట్టి ఈ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ మనం ఫర్దర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే తప్పకుండా మనం సక్సెస్ అవుతాము. ఆ విధంగా మీరు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ పార్ట్ మరొకసారి ఈ ఏదైతే పాలేరు నియోజకవర్గంలో పాల్గొంటున్న కంపెనీ యాజమాన్య ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.